నమస్తే, నేను మీ సతీష్. మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది ఏపీ రాజకీయాల్ని కుదిపేస్తూ ఉంది. మరి ఈ కేసులో రోజు రోజుకి కీలక పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. అయితే లేని కుంభకోణాన్ని ఉన్న కుంభకోణంగా చూపిస్తూ తప్పుడు కేసులు బనాయించి అక్రమ అరెస్టులు చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ఇదంతా రాజకీయ కక్ష సాధింపుకే అంటూ సాక్షి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. వైసీపీ నేతలు కూడా గగ్గోలు పెడుతున్నటువంటి వైనం. మరి ఇంతలా గగ్గోలు పెట్టడం వెనక ఆంతర్యం ఏమిటి? అదే సమయంలో నిన్న మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీఎంఓలో కీలక వ్యక్తులుగా వ్యవహరించినటువంటి Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డికి సుప్రీంలో చుక్కెదురైంది. వాళ్ళకి ముందస్తు బెయిల్ పిటిషన్కి సుప్రీంకోర్టు కూడా నిరాకరించినటువంటి పరిణామం. మరి ఆ సమయంలో అక్కడ చోటు చేసుకున్నటువంటి వాదనలు, మరి న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా సాక్షి ఛానల్ని చూస్తే మాత్రం మరి పెద్ద ఎత్తున ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. అటు అంటే సాక్షి ఛానల్ అంటే ఖచ్చితంగా అది భారతీరెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, తాడేపల్లి ప్యాలెస్లో ఈ మద్యం కుంభకోణం కేసు ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది అనేది ఆ ఛానల్ని చూసినా పత్రికను చూసినా అర్థమైపోతుంది. అంత ఫ్రస్ట్రేషన్కి కారణం ఏమై ఉండొచ్చు? అట్ the same time నిన్న మరి ధనంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి బెయిల్ నిరాకరించేటువంటి క్రమంలో అక్కడ సుప్రీంకోర్టులో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఎలా చూడాలి? దీనిపైన మీ అబ్జర్వేషన్స్.
ఆంధ్రప్రదేశ్లో భారీ స్కాముల్లో ఒకటి లిక్కర్ స్కామ్. దీని మీద పరిణామాలు రోజు రోజుకి స్పీడ్ అందుకుంటున్నాయి ఈ మధ్య కాలంలో. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ సునిశ్చితంగా మనం గమనించినట్టయితే జగన్ రెడ్డి గారికి వాళ్ళ కుటుంబానికి అత్యంత కీలకమైన కళ్ళు చెవులు ముక్కు అని చెప్పబడ్డే Dhanunjay Reddy, Krishnamohan Reddy, గోవిందప్ప, బాలాజీ ముగ్గురు అదుపులోకి తీసుకోవటం వల్ల ఎందుకు షేక్ అవుతున్నారు? తాడేపల్లి ప్యాలెస్కి సంబంధించిన పత్రికలు కావచ్చు, గతంలో మంత్రులుగా పనిచేసిన నాయకులు కావచ్చు. First point. Second point, మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్లో, అంటే తెలుగుదేశం పార్టీ విధ్వంసంలో A120గా ఉన్న అతను విచారణకి వెళ్ళి వస్తూ లిక్కర్ స్కామ్ అసలు స్కామే కాదు, అక్రమం అన్నారు. రెండు, పేర్ని నాని లిక్కర్ స్కాము జగన్ రెడ్డి గారిని ఒక్కరోజన్నా జైల్లో పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు పనిగట్టుకొని దీన్ని అక్రమంగా సృష్టించారు అన్నారు. మూడోది, అంబటి రాంబాబు మాట్లాడుతూ గోవిందప్పన్ బాలాజీ అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారతీ సిమెంట్కి సంబంధం లేదు అన్నాడు. ఈ మూడు ఎందుకు ఇలా మాట్లాడవలసి వచ్చింది? ఫస్ట్ అంబటి రాంబాబు విషయం తీసుకుందాం. గోవిందప్పన్ బాలాజీ భారతీ సిమెంట్లో డైరెక్టర్గా ఉండే. భారతీ సిమెంట్లో 51% స్టేక్ వీక్యాట్ అని ఒక మల్టీనేషనల్ కంపెనీ, వాళ్ళు 12 కంట్రీస్లో ఆపరేషన్స్లో ఉన్నాయి. 49% స్టేక్ ఎవరిది? భారతిరెడ్డి గారిది. సో వాళ్ళు ఈయన ఈ లిక్కర్ స్కామ్ ఈ కథ కార్ఖానా చూసి ఇమేజ్, బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది ఆర్గనైజేషన్స్, కానీ వాళ్ళ తరఫున ఉన్న డైరెక్టర్ పదవి నుంచి ఆయన్ని తొలగించారు. వెంటనే వీళ్ళ తరపున ఉన్న వాటాలో 49% వాటా ఉంది కాబట్టి వీళ్ళు నామినేటెడ్ డైరెక్టర్ పదవి భారతీ సిమెంట్లో కడప దగ్గర ఉన్న ప్లాంట్లో ఈయన ఫైనాన్షియల్ అడ్వైజర్గా నియమితులు అయ్యారు. ఇప్పుడు గోవిందప్పన్ బాలాజీకి భారతీ సిమెంట్కి జగన్ రెడ్డి గారికి సంబంధం లేదు అని అంబటి రాంబాబు గారు చెప్పింది తప్పు. రెండోది, పేర్ని నాని చెప్పింది అక్రమంగా అరెస్ట్ చేయాలనుకుంటే సంవత్సరం పాటు ఎందుకు వెయిట్ చేశారు ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు? మూడోది, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అసలు లిక్కర్ స్కామ్ అక్రమం అన్నారు. అక్రమమా సక్రమమా అని ఒక లీగల్ ఎక్స్పర్ట్ని అడిగితే కేసు మొత్తం స్టడీ చేసి వాళ్ళు ప్రాథమికంగా తీసుకునే అంశాలు ఏంటంటే, కేసులో అసలు కంప్లైంట్ అసలు ఉందా లేదా, ఎప్పుడు ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టారా, ఎప్పుడు కట్టారు, తర్వాత ఈ SIT ఎప్పుడు వేశారు, అరెస్టులు ఎప్పుడు జరిగినాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాదంబరి జత్వాని కేసు తీసుకుందాం. ఫిబ్రవరి 2వ తారీఖు కుక్కల విద్యాసాగర్ విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నంలో కంప్లైంట్ ఇచ్చారు. 6:30కి మార్నింగ్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. 7:30కి ఫిబ్రవరి 2వ తారీఖు ఈ పోలీసులో సీనియర్ పర్సన్స్ ముంబై ఫ్లైట్కి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళ టికెట్స్ 1 ఫిబ్రవరికి బుక్ అయినాయి.
అవును,
ఈ డేటా చూసినప్పుడు అక్రమమా సక్రమమా అనేది ఒక లీగల్ ఎక్స్పర్ట్ నాబొట్టోడు చెప్పగలడు. ఇది ఎగ్జాంపుల్ తీసుకున్నా. Coming to the point, liquor స్కామ్కి వద్దాం. అక్రమం అని అంటున్నారు కదా పత్రికలు కానీ వాళ్ళ మినిస్టర్స్ కానీ. అసలు మనం డేటా ఒకసారి పరిశీలిస్తే అక్రమమా కాదా తేలుతుంది ఒక పాయింట్. రెండో పాయింట్, ఈ ప్రముఖంగా కీ పర్సన్స్ ఎవరైతే విచారణకి సహకరించకుండా ఉన్నారో, హైకోర్టు సుప్రీంకోర్టును ఆశ్రయించారో వాళ్ళ బెయిల్ రిజెక్ట్ చేస్తూ సుప్రీంకోర్టు వాళ్ళు ప్రస్తావించిన వ్యాఖ్యలను పరిగణలోకి తీసుకుందాం. మూడో పాయింట్ నా రెఫరెన్స్ ఏమంటే, Govindappan Balaji remand report 14 pages నేను స్టడీ చేశా. అందులో ఏం ఎస్టాబ్లిష్ అయింది అనేది ప్రామాణికంగా తీసుకుందాం. ఇవన్నీ అంశాలను తీసుకొని మనం అంటే నిష్పక్షపాతంగా విశ్లేషిస్తే ఇది విన్నవాళ్ళు చూసిన వాళ్ళు అక్రమమా సక్రమమా అనేది తేట తెల్లం అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు ఈ కేసుకు వచ్చినప్పుడు 26 ఆగస్ట్ 2024లో శ్రీనివాసరావు అనే వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు. ఇది నేను చెప్పే డీటెయిల్స్ మీరు కాదంబరి జత్వాని కేసు డీటెయిల్స్ ఒకసారి చూసుకుంటే, కంపేర్ చేసుకుంటే ఏది అక్రమం అంటారు ఏది సక్రమం అంటారో తెలుస్తుంది. తర్వాత 9th September 2024లో ఒక 5 మెంబర్ కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. ఎవరు? Principal secretary excise Meena.
Mukesh Kumar Meena.
డేట్లు మీరు సీక్వెన్స్ చూసుకోండి. 18th/9/2024 వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. 28th/9/2024 ఈ రిపోర్ట్ చూసిన తర్వాత it was referred to CID. ఎందుకంటే there is economic offence involve అయ్యింది కాబట్టి it was referred on 20th September. తర్వాత 23rd September FIR register చేశారు. 23rd September 2024. 5th February special investigation team constitute చేశారు. ఈ సీక్వెన్స్ చూసినప్పుడు ఎక్కడన్నా అక్రమంగా ఉందే? లేదు కదా. రెండో అంశం, కోర్టు వాళ్ళు ప్రస్తావించిన అంశం ప్లస్ రిమాండ్ రిపోర్ట్లో ఉన్న అంశం, వీళ్ళు వైలేట్ చేశారు, ఇందులో స్కామ్ జరిగిందని నిరూపితం అయ్యే విధంగా ప్రస్తావనకు వచ్చిన అంశాలు ఏంటంటే, ఒకటి, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ షాప్స్ అన్నీ కూడా క్యాష్ ఎందుకు జరిగింది, డిజిటల్ పేమెంట్ ఎందుకు జరగలేదు, అది ఎవరికి ఇప్పటికీ అర్థం కాని అంశం. మరి ఇప్పుడు మాట్లాడిన ప్రముఖులు ఎవరన్నా దీనికి ఆన్సర్ చెప్పగలిగితే సంతోషం. ఇందులో మతలబ్ ఏంటి, చిన్నపిల్లవాడిని అడిగినా చెప్తాడు. రెండో అంశం, బ్రాండెడ్ కంపెనీస్, అది మ్యాక్డోవెల్స్ కానీ, సీగ్రమ్స్ కానీ, కింగ్ ఫిషర్ కానీ, ఈ మాటలు రిమాండ్ రిపోర్ట్లో ఉంది. వీళ్ళకి ఆర్డర్స్ ఇవ్వాల, వీళ్ళని స్టేట్లో నుంచి బయటికి నెట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళు రిమాండ్ రిపోర్ట్లు ఇంకా డీటెయిల్స్ ఏం ప్రస్తావించారంటే, MC medium segment of whisky ఉంది, 23.79 lakhs కేసులు కన్జంప్షన్ ఉండే జగన్ రెడ్డి గారు రాకముందు. వీళ్ళు వచ్చిన తర్వాత ఓన్లీ 5 కేసులు అమ్మటానికి పర్మిషన్ ఇచ్చారు. దాన్ని రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావించారు వీళ్ళు పోలీసులు వాళ్ళు. తర్వాత అట్లానే ఈ ఐబీ ఇంపీరియల్ బ్లూ సీగ్రమ్స్ వాళ్ళది కావచ్చు, వాళ్ళు 20.29 lakh cases గతంలో అమ్మితే ఇప్పుడు వీళ్ళు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో 7 కేసెస్ అమ్మటానికి పర్మిషన్ ఇచ్చారు. అంటే బ్రాండెడ్ కంపెనీలకు సంబంధించిన సేల్స్ కిల్ చేశారు, రెడ్యూస్ చేశారు. దీనికి హైకోర్టు, సుప్రీంకోర్టులో కానీ వ్యాఖ్యలు కానీ రిమాండ్ రిపోర్ట్లో కానీ వాళ్ళు వాడిన టెర్మినాలజీ ఏంటంటే preferential treatment, unfair trade practice ఎందుకు చేయవలసి వచ్చింది అనేది first question. Second question, online filing system OFS ఉండేది, దాన్ని ఎందుకు డిస్కనెక్ట్ చేశారు? థర్డ్ పాయింట్, ఆటోమేటిక్ సిస్టమ్ ఒకటి ఉండింది, దాన్ని తీసి మాన్యువల్ ప్రాసెస్లో ఆర్డర్స్ ఎందుకు ఇచ్చారు?
అది కూడా ఒక పర్సనల్ జీమెయిల్ ఐడి క్రియేట్ చేసి దాని ద్వారా ఆర్డర్స్ ఇచ్చారు.
ఎందుకు ఇవ్వవలసి వచ్చిందంటే ఆటోమేటెడ్ సిస్టంలో ప్రాసెస్, అందులో సాఫ్ట్వేర్ ఏముందంటే, సపోజ్ యావరేజ్ లాస్ట్ 3 months, గడిచిన 3 months యావరేజ్లో ఒక బ్రాండెడ్ కంపెనీ 100 ఉంటే సేల్స్, వచ్చే నెక్స్ట్ 3 monthsకి దాన్ని 110 చేయవలసి వస్తుంది. అంటే it's all depend on the demand and consumption. The order always should depend on demand and consumption. So ఈ ఆటోమేటిక్ సిస్టంలో అది చెప్తుంది ఇప్పటిదాకా ఇంత యావరేజ్ ఉంది, నెక్స్ట్ ఆర్డర్ ఇంత ఇవ్వచ్చు అని. అది ఫాలో అయితే నాకు సొంతగా పెట్టుకున్న డిస్టిలరీస్, సొంతగా పెట్టుకున్న బ్రాండ్స్, సొంతగా పెట్టుకున్న పిచ్చి మందు పిచ్చి రేట్లకి అమ్మటానికి సాధ్యం కాదు. అందుకే వీళ్ళు మాన్యువల్ ప్రాసెస్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. ఆర్డర్ ఫర్ సప్లై అనేది వైలేట్ చేశారు. కంట్రోలింగ్ the GRO login తీసేశారు. తర్వాత ఇంకోటి ఏం చేశారు, అలొకేషన్ ఆఫ్ ఫేవరబుల్ బ్రాండ్స్, అంటే వీళ్ళకి అవసరమైన అనుకూలమైన బ్రాండ్స్ కోసం ఫేవర్ చేశారు. ఈ మాట వాళ్ళు ఏం ప్రస్తావించారంటే, వీళ్ళందరూ బ్రాండెడ్ కంపెనీస్ వాళ్ళు ఇలా చేయటం వల్ల they filed a petition in Competition Commission of India. ఇది క్వాషీ జ్యుడిషియల్ ఆర్గనైజేషన్, అందులో వీళ్ళు ఒక పిటిషన్ దాఖలు చేశారు. సో ఇవన్నీ అంశాలు పరిశీలించినప్పుడు లిక్కర్ కేసు అనేది అసలు అక్రమ కేసు కాదు ఒకటి. రెండోది, ఇందులో ఇంత జరిగిన తర్వాత వాళ్ళకి బెయిల్ రిజెక్ట్ చేసినప్పుడు సుప్రీంకోర్టు వ్యాఖ్యలు కూడా మనం పరిగణనకి తీసుకున్నట్టయితే ఇన్ని సాక్ష్యాధారాలు నిరూపించబడుతున్నాయి, ఇప్పుడు బెయిల్ ఇచ్చి విచారణ అధికారి చేతులు కట్టేయలేమనే వ్యాఖ్యలు కానీ, తర్వాత ఇందులో ఇంకొక అంశం రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావించింది ఏంటంటే, Adan distilleries for example, Leela distilleries, ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్ వీళ్ళకి విజయసాయిరెడ్డి గారి ద్వారా 100 కోట్లు అప్పిచ్చి ఈ డిస్టిలరీస్ పెట్టించారు. ఈ డిస్టిలరీస్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయినాయి? లిక్కర్ పాలసీ ఫ్రేమ్ అయిన తర్వాత ఎస్టాబ్లిష్ అయినాయి. రెండోది, వీళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేదు. మరి వీళ్ళకి ఆర్డర్స్ ఎందుకు ఇచ్చారు? For example SPY agro distilleries, Sajjala Sridhar Reddy రిపోర్ట్లో ఈ మాట రాశారు పోలీసులు. ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్ ఒక్కదానికే 1592 crores orders ఇచ్చారు. ఎందుకు ఆ ఒక్క డిస్టిలరీస్కి అంత ఎక్కువ మొత్తంలో ఆర్డర్ ఇచ్చారు? ఆదాన్ డిస్టిలరీస్, లీలా డిస్టిలరీస్గా చెప్పబడుతున్న 100 కోట్లు అప్పు తీసుకొని పెట్టుకున్న మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేని డిస్టిలరీస్ నుంచి 1200 కోట్లు ఒకదానికి, 430 crores ఒకదానికి ఆర్డర్ ఎట్లా ఇచ్చారు? అది బేస్లెస్ కదా. అంటే దీన్ని బట్టి ఇంత డీటెయిల్డ్గా రిమాండ్ రిపోర్ట్లోనే ప్రస్తావించినప్పుడు, ఇంత సబ్జెక్ట్ ఉన్నప్పుడు, ఇంత కంటెంట్ ఉన్నప్పుడు, ఇంత ఫ్యాక్ట్ ఉన్నప్పుడు అక్రమం అనే మాట ఎక్కడ వస్తుంది? Where is the question? Question doesn't arise కదా. అక్రమం ఎట్లా అవుతుంది? ఇంత డీటెయిల్డ్గా వివరణగా ఉన్నప్పుడు పరిస్థితి ఎందుకు అక్రమం అవుతుంది? నంబర్ 1. నంబర్ 2, వీళ్ళు ఉలిక్కిపడి జగన్ రెడ్డి గారు లేదా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎందుకు ఫ్రస్ట్రేషన్కి గురై ఇటువంటి కౌంటర్స్ ఇస్తున్నారు అంటే దాన్ని బేస్లెస్ కౌంటర్స్ అని అనొచ్చు. కానీ ఇప్పుడు ఇదంతా ఇంత ప్రాసెస్ జరిగిన తర్వాత దీన్ని అక్రమం అనటానికి ఒక్క పాయింట్ కూడా నాకైతే కనిపించట్లా ఈ రిపోర్ట్లన్నీ పరిశీలించిన తర్వాత.
Thank you.
Thank you.